పేరు మందనపు రామారావు. నేను హార్టికల్చర్ ఫార్మింగ్ ఎక్కువ చేస్తుంటాను. జామ, సీతాఫలం, ఇప్పుడు కొత్తగా మామిడి వేస్తున్నాను. ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం 11 సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్న సందర్భంలో మొదటి నుంచి కూడా వ్యవసాయానికి చాలా ప్రాధాన్యత ఇస్తూ అన్ని రంగాల్లో వ్యవసాయాన్ని అభివృద్ధి చేయడం కోసం వ్యవసాయం ప్రధాన ఉత్పాదక రంగంగా దేశంలో గుర్తించిన ప్రభుత్వంగా ప్రభుత్వం నుండి రైతులకు వ్యవసాయానికి అందుతున్నటువంటి సహకారానికి మేము హర్షిస్తూ ఉన్నాం. ఉదాహరణకి 2014తో పోలిస్తే ఆ రోజు కనీస మద్దతు ధరలు చూసుకుంటే ఈరోజు దాదాపుగా 11 సంవత్సరాల్లో అవి 2 రెట్లు పెరగడం హర్షించదాయకం. రెండవది, 2014లో 4,000 రూపాయలు కూడా లేనటువంటి పత్తి ఈరోజు 8,000కి మద్దతు ధర రావడం, వడ్లకి 2,369 రూపాయలు వడ్లకి మద్దతు ధర ఇస్తున్నారు. 2014లో కేవలం 1,400 రూపాయలు ఉండేది. మద్దతు ధర ఇవ్వడమే కాకుండా కేంద్ర ప్రభుత్వం అదే మద్దతు ధరతోటి రైతుల దగ్గర నుంచి కొంటుంది. ఇది చాలా సంతోషించదగ్గ విషయం. ఒక విధంగా వ్యవసాయ రంగానికి కేంద్ర ప్రభుత్వము చాలా మంచి ఈ పథకాలు తీసుకొచ్చింది. తర్వాత నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ ద్వారా అనేక అంటే గొర్రెల పెంపకము, పౌల్ట్రీలు, తర్వాత పిగ్గీ, ఫిషింగ్ ఇటువంటి వాటి ఒక అభివృద్ధి కోసము సుమారుగా 50% రుణాలు ఒక్కొక్క ప్రాజెక్టులో 50 లక్షల పైన సబ్సిడీని అందించి వాటిని కూడా కేంద్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. ఇది కూడా చాలా మంచి విషయము. చాలామందికి ఉపాధి లభిస్తూ ఉంది. గ్రామాల్లో దానికి ఈ కారణంగా గ్రామాల యొక్క పరిపుష్టత పెరుగుతూ ఉంది, గ్రామాల యొక్క ఆర్థిక పరిస్థితి పెరుగుతూ ఉంది, రైతుల యొక్క ఆర్థిక పరిస్థితి పెరుగుతూ ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.